నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలంలో సొసైటీ కార్యాలయం సమీపంలో బొట్టు శ్రీనివాసరావు అనే వ్యక్తి ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. మృతి చెందిన వ్యక్తి కుమార్తెకు అత్తామామ భావ వేధింపులు తీవ్రం అయ్యాయని, ఏడాదిగా న్యాయం కోసం పోరాడుతున్నా ఫలితం లేకపోయిందని మనస్తాపం చెంది సూసైడ్ చేసుకున్నట్లు తన నోట్లో ఆవేదన వ్యక్తం చేశాడు. రాజకీయ నాయకులు అండదండలతో మా కుమార్తెకు అన్యాయం చేశారంటూ సూసైడ్ నోట్లో వెల్లడించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నుంచోండి సార్. ఒకటి తప్పైతే ఒకటి ఏమవుతుంది అనే ఆలోచన నిల్చోండి.
నా ఇంటి దగ్గర ఉన్న మగపిల్లల్ని, నా కొడుకు నా కూతురు పుట్టిన మగపిల్లల్ని మీరు తీసుకెళ్ళిపోయి మీ దగ్గర పెట్టుకున్నారు. నేను ఆ రోజు కూడా మీరు తీసుకెళ్తారు, మీరు ఏం అనరని తీసుకెళ్తారని కంప్లైంట్.
ఇవాళ మన కలిగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో బొట్టా శ్రీనివాసరావు అనే వ్యక్తి హ్యాంగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఏంటంటే అతను గతంలో ఒక వాళ్ళ అమ్మాయి ఉన్నట్టు వాళ్ళ వైజాగ్లో పెళ్లి చేసినట్టుగా, వాళ్ళ పెళ్లి అక్కడ పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ భార్య భర్త మధ్య ఏదో విభేదాలు నడిచినట్టుగా, దానికి సంబంధించి చిన్న చిన్న గొడవలు, దానికి సంబంధించి కొంచెం మనస్తాపానికి గురై ఇక్కడ చనిపోయినట్టుగా సూసైడ్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి పోస్ట్ మార్టం నిమిత్తం కావలి ఏరియా పోలీస్ హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది బాడీని. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి దానికి ఎవరైనా బాధ్యులు ఉంటే వాళ్ళ మీద కఠినమైన యాక్షన్ తీసుకుంటాం.